ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సేవా సదనానికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇది చిన్న వీడియో అండి, అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. పూర్తిగా చూడండి. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ మెసేజ్ చేయండి, దాని గురించి వివరంగా నేను మళ్ళీ చెప్తాను. ఓకే, ఫస్ట్ సేవా సదనం టూలోకి వెళ్ళాలండి. అక్కడ మన వెరిఫికేషన్ ఉంటుంది. Aadhaar card, address, phone number అన్ని డీటెయిల్ కరెక్టేనా కాదా, ఇదంతా వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత అన్నీ జెన్యున్గానే ఉన్నాయా లేదని కూడా చూస్తారనమాట. ఒకవేళ మీ ఆధార్ కార్డు కానీ ఏదైనా మర్చిపోయి ఉంటే మాత్రం మిమ్మల్ని అలౌ చేయరు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మన ఐడెంటిటీ అంటే ఫోటో ఫోటో మనకి ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు కాబట్టి దాని ఫోటో తీసుకుంటారు. ప్రతి వ్యక్తి కెమెరా ముందు నిలబడాలి, వాళ్ళ ఫోటో తీసుకొని మనకి కార్డు రూపంలో మనకి తర్వాత స్కార్ఫ్లు, ఐడెంటిటీ కార్డు ఇస్తారు. సేవ చేసే వారికి అయితేనేమో ఆరెంజ్ కలర్ది స్కార్ఫ్ వస్తుందండి. అదే పరకామణి చేసేటోళ్ళకైతేనేమో గ్రీన్ కలర్ స్కార్ఫ్ ఇస్తారు. సీనియర్ సిటిజన్స్కి అయితేనేమో ఎల్లో కలర్ స్కార్ఫ్ అండి, మనకేమో ఆరెంజ్ కలర్ స్కార్ఫ్. ఇది తెలుసు కదా, డ్రెస్ కోడ్ కూడా orange colour, maroon colour blouse. ఇవి తీసుకొని ఖచ్చితంగా రూల్స్ పాటించాలండి. ఇవి తీసుకొని మనం సేవా సదనం టూలో ఉన్నాం కదా, ఇప్పుడు వన్లోకి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాతనే మనకి రూమ్ సెలెక్ట్ చేస్తారనమాట. ఫస్ట్ కీ కీ ఇవ్వాలంటే కొంచెంసేపు వెయిట్ చేయాలండి. ఆ కీకి ఉన్న నెంబరే మన బెడ్కు ఉంటుంది, అలాగే లాకర్కి ఉంటుంది అనమాట. అక్కడ చూసుకొని మన లగేజ్ అంతా అక్కడ వేసి మనం ఫ్రెష్ అప్ అవి అయిన తర్వాత మనం సత్సంగానికి మీటింగ్కి వెళ్ళాలి. సత్సంగ మీటింగ్ కంపల్సరీ అటెండ్ కావాలండి. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే రూల్స్ అన్నీ వినండి, ఖచ్చితంగా వినండి. మనం ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది అన్నీ తెలుస్తుంది. మనకు వేసే డ్యూటీలు కూడా అక్కడే నిర్ణయిస్తారు. డ్యూటీల గురించి కూడా ఒక సపరేట్ ఒక వీడియో చేస్తా అండి. ఇలా అయిన తర్వాత సత్సంగ మీటింగ్ అయిన తర్వాత మనకి నోటీస్ బోర్డు ఒకటి ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఇలాగ నోటీస్ బోర్డులో ఒకటి నోటీస్ అంటిస్తారు, ఎవరెవరికి ఏ డ్యూటీలు పడ్డాయి, ఎవరెవరు ఎంత టైంలో చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలనేది డీటెయిల్గా ఉంటుందండి. అది చూసుకొని మన విధులకి హాజరవ్వాలి. ఓం నమో వెంకటేశాయ. అందరికీ భాగ్యం కలగాలని బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe. Thank you.